రాజా ఏం చూస్తున్నాడో అనుకుంటున్నారు కదా మీరు, ఇదిగోండి ఈ పనులు చేస్తూ ఉంటాడు. ఏంటంటే వాడి విన్యాసాలు చూసి ఆ బిస్కెట్లు మొత్తం నేను వాడి ముందు గుమ్మరిస్తే వాడికి హ్యాపీ. దాంట్లో ఉండకూడదు అనమాట. ఒక వారం రోజుల్లో తినాలరా రాజా, రెండు రెండు రోజుకి రోజుకి రెండు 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 కాదులేండి, పెట్టినప్పుడల్లా రెండు రెండు మూడు మూడు పెడతాం కదండి. ఒక వారం రోజుల పాటు తినొచ్చు అనుకుంటే ఆహా కాదు, మొత్తం తినేయాలి. ఇప్పుడు గుమ్మరిచ్చేస్తే హ్యాపీ వాడికి. వచ్చినప్పటి నుంచి అవి ఎక్కడున్నా కానీ వెళ్ళి వాటి ఎదురుగా కూర్చుంటున్నాడండి. ఇప్పుడు ఒకవేళ అటకల మీద పెట్టినా కూడా అటక మీదకి చూ అటక మీద చూపు చూపంతా కూడా అటక మీదే ఉంటుందండి. రాజా ఎక్కువ తినకూడదమ్మా, నేను ఇంకెక్కడ దాచుకోను. ఇప్పుడంటే సోఫాలో పెట్టాలండి నేను, అటక మీద పెడతాం, వెళ్ళి దాని ఎదురుగా కూర్చుని చూస్తూ ఉంటాడు.